నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రియాంకారావు మహేష్ బాబు రాజమౌళి వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే మూవీ రాబోతుంది మరి ఈ మూవీ మీద ఎన్నో కథనాలు వచ్చాయి ఎవరికి నచ్చింది వాళ్ళు సోషల్ మీడియాలో రాసుకున్నారు ఎందుకంటే జక్కన్న సినిమా కాబట్టి ఎవరికి ఇంత లిక్ కూడా చేయరు మరి అలాంటి ఈ మూవీ నుండి ఒక సాంగ్ సంచారి సంచారి అనే సాంగ్ రిలీజ్ అయింది ఆ తర్వాత ఆ సాంగ్ ఎలా ఉంది నెక్స్ట్ ఈ మూవీ టైటిల్ అవి ఎప్పుడు పెడతారు అండ్ ఒక ఈవెంట్ కూడా అరేంజ్ చేస్తున్నారు మరి ఆ ఈవెంట్ గురించి కూడా తెలుసుకుందాం ఈ వీడియోలో మనతో మాట్లాడడానికి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు ఆయన తెలుసుకుందాం నమస్కారం సార్ సార్ మహేష్ బాబు గారి మూవీ నుండి సంచారి సంచారి సాంగ్ వచ్చింది సో మీకు ఎలా అనిపించింది అట్ ద టైమ్ ఈ మూవీకి సంబంధించిన టైటిల్ కావచ్చు ఇతర ఇతర విషయాలు కావచ్చు ఎప్పుడు అనౌన్స్ చేస్తారు అండ్ మోస్ట్లీ మహేష్ బాబు గారి లుక్చువల్గా రెండేళ్ళ నుంచి కూడా మహేష్ బాబు సినిమా గురించి ఊరిస్తూనే ఉన్నారని చెప్తున్నారు ఎస్పెషల్లీ ఫ్యాన్స్ కు మాత్రం చాలా ఇబ్బంది పెడుతున్నారు ఎందుకంటే మహేష్ బాబు గారు యావరేజ్ గా సంవత్సరాలకు ఒక సినిమా చేసుకుంటూ వెళ్ళారు ఆయన హిట్ ఫట్ తో సంబంధం లేకుండా అండ్ మోర్ ఓవర్ ఒక ఒక పవన్ కళ్యాణ్ గారి లాగే ఆయన కూడా హిట్ తో ఫట్ తో సంబంధం లేకుండా ఆయన క్రేజ్ ఆ ఇమేజ్ అలాగా ఫార్వర్డ్ అవుతూ వచ్చింది ఇకపోతే మహేష్ బాబు గారు లుక్ ఒక్కసారి ఆయన ముఖేష్ అంబానీ గారి అబ్బాయి పెళ్లికి ఫ్యామిలీతో వెళ్ళడం ఆ లాంగ్ హెయిర్ తో కనబడి ఓ జక్కన్న సినిమాలో ప్రిన్స్ ఇలాగా ఉండిపోతున్నారేమో ఓకే అండ్ ఎవరికి వాళ్ళు కథనాలు ఊహించేసుకున్నారు జక్కన్న ఎక్కడ ఒక చిన్న హింట్ కూడా ఎవడా ఎందుకంటే మధ్యలో ఒక దగ్గర ఎడారి సీన్ ఏదో టైగర్ లయన్ తో నడుస్తున్నట్టు ఒక జస్ట్ టూ త్రీ సెకండ్స్ ఎక్కువ కూడా లేదు అది పెద్ద హడావిడి చేస్తే దాని వెంటనే ఆయన కంప్లైంట్ చేసేది తీపిచ్చేశారు సో ఇప్పుడు అదే జక్కన్న ముందుకు వచ్చి ఒక అంటే ఆయన సినిమా ఎట్లా ఉంటుందంటే ఏదైతే పబ్లిసిటీ ఉంటుందో ఆ పబ్లిసిటీ స్టంట్ ఆయన తెలిసినట్టుగా ఎవరికి తెలియదేమో అదే ఆయనకున్న కి బేబీ ఫార్ములా అయ్యి ఉండొచ్చు అంటే ప్రతిది కూడా ముందు ఒక మాక్ డ్రిల్ గా లాగా వర్క్షాప్ లాగా నిర్వహిస్తూ మెల్లమెల్లగా జనాలకు ఇంజెక్ట్ చేస్తూ దాని మీద ఒక క్యూరియాసిటీ పెంచుతూ కథను కూడా లైట్ గా లీక్ చేస్తాడు ఆయన చేస్తూ మీ ఊహకే వదిలేస్తున్నా మీ అంచనాలకే విడిచిపెడుతున్నా బట్ మీ ఊహకు అందరి విధంగా నేను తీస్తానంటాడు దట్ ఈజ్ ఎస్ఎస్ రాజమౌళి సో ఇప్పుడు ఈ పబ్లిసిటీ స్టంట్ ఎలా స్టార్ట్ చేశాడంటే ప్రిన్స్ మహేష్ బాబు సూపర్ స్టార్ మహేష్ బాబు ఈ నవంబర్ లో ఏదో ఒక లీడ్ ఇస్తా ఉన్నారో ఎంతవరకు వచ్చింది అని ఆయన ఒక చాట్ చేయడం ఆ చాట్ కూడా లీక్ చేశాడు అనమాట ఇది ఒకటి పబ్లిసిటీ స్టంట్ చూడండి ఎంత బాగా ప్లాన్ చేశాడు సినిమాటిక్ గాది కూడా వెంటనే అవును కదా ప్రియాంక చోప్రా కూడా ఆవిడ కూడా అవును కదా అన్నారు ఐఎమ్ వెయిటింగ్ ఐఎమ్ ఆల్సో వెయిటింగ్ అని వెంటనే జక్కన్న వచ్చింది సమయం వచ్చింది మీకోసం రెడీ అని చెప్పి కుంభ పోస్ట్ రిలీజ్ చేశాడు కుంభ ఎవరు ది గ్రేట్ డైరెక్టర్ కమ్ గ్రేట్ ఆర్టిస్ట్ పృథ్వీరాజ్ కుమార్ ఒక అంటే స్మార్ట్ హీరో స్మార్ట్ డైరెక్టర్ అందమైన విలన్ గా ఇప్పుడు చూపించిపోతున్నారు జనగా జక్కని సినిమాలో విలన్ కొంచెం భయంకరంగా ఆజానుభావుడుగా సో అలా ఉన్నప్పుడు వాడిని కొట్టేవాడు ఎవడైనా సరే హీరో అయిపోతారు ఆబ్వియస్లీ అది జక్కని కాన్సెప్ట్ బట్ ఇందులో ఒక పరిమితమైన ఒక అవెంజర్స్ ఒక ప్రొఫెసర్ లాగా స్ట్రేంజర్ లాగా అట్లా ఉన్న ఒక రిలీజ్ తీసుకొచ్చారు కుంభ అని సో దానికి కూడా ఎట్లా అంటే నేను ఎవరెవరితే చేశానో నేను పనిచేసిన అతి కొద్ది మంది అద్భుత అద్భుతమైన నటుల్లో మీరొకరు పృథ్వీరాజ్ కుమార్ అని చెప్పి ట్వీట్ చేసి పెట్టారు సో ఇదిలా ఉంటే దీని మీద రేపు నవంబర్ పదిహేను రామోజీ ఫిల్మ్ సిటీలో గ్లోబ్ ట్రోటర్ అనే దాంతో ఒక గ్రాండ్ ఈవెంట్ రిలీజ్ చేయబోతున్నాడు ఆ రోజే ప్రిన్స్ అండ్ మహేష్ సూపర్ స్టార్ మహేష్ బాబు లుక్ కూడా రిలీజ్ చేయబోతున్నారు టైటిల్ కూడా అప్పుడైనా సార్ టైటిల్ మీద మళ్ళీ ఇంకొక వివాదం నడుస్తుంది ఇప్పుడు ఏంటంటే ఎంతవరకు ఏదైతే వచ్చింది ఒక ఫారెస్ట్ లో ఒక అడ్వెంచర్ కి సంబంధించిన సినిమాగా అనుకుంటున్నారు అంటే చాలా సందర్భాల్లో జక్కన గారు కూడా ఇంతకు ముందు సినిమా ఆడియో ఫంక్షన్ కి మాట్లాడింది ఏంటంటే మహేష్ బాబు గారితో సినిమా ఇప్పుడు మహేష్ బాబు గారి సినిమా ఇప్పుడు అని ప్రేక్షకుల నుంచి అరుపులు వినిపించినప్పుడు లేదా ఒక థాట్ ప్రాసెస్ ఉంది మహేష్ బాబు గారితో ఎప్పుడు తీసిన ఎందుకంటే సూపర్ స్టార్ కృష్ణ గారి అబ్బాయి కాబట్టి సూపర్ స్టార్ కృష్ణ గారు నా గోడాచార సినిమాలు ఇండియన్ జేమ్స్ బాండ్ సినిమా గుర్తించారు సో మహేష్ బాబును కూడా జేమ్స్ బాండ్ లాంటి ఒక సినిమాతో చేయాలని థాట్ ఉంది అది ఇంకెప్పుడు చెప్పలేనట్టు కూడా చెప్పారు గతంలో సో ఇప్పుడు ఇది ఒక అడ్వెంచర్ సినిమా లాగా ఉండడం ఇప్పుడు ఇవాళ రిలీజ్ చేసిన సాంగ్ చూస్తే ఒక దేశ ప్రపంచ సంచారి అనుకోండి దేశ సంచారి కాదు సంచారి అని ఒక ఆడు ఆయు సాహసమే వాడి ఊపిరి అనే విధంగా ఒక పోస్టర్ అంటే సన్సెట్ ఆర్ సన్ రైజ్ అవుతున్న సూర్యుడి దగ్గర మహేష్ బాబు సైడ్ యాంగిల్ నిలబెడితే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఒక డిఫరెంట్ గా వస్తుంది అంటే మేల్ ఫిమేల్ మిక్సింగ్ హస్కీ వాయిస్ లాగా ఉంటుంది అలాంటి వాయిస్ అది ఎవరు శృతి హాసన్ పాడిచ్చారు ఈ మధ్యలో మీరు అబ్జర్వ్ చేస్తే శృతి హాసన్ గారు టాలెంట్ మల్టీ టాలెంటెడ్ యాక్ట్రెస్ ఆవిడ ఎందుకంటే ఫస్ట్ సింగర్ గానే వచ్చారు ఆవిడ తర్వాత సినిమాలు రెండు మూడు చేస్తే ఐరన్ లెగ్ అన్నారు ఇది అన్నారు వేస్ట్ అన్నారు ఒక్కసారి గబ్బర్ సింగ్ తో అక్కడ వెళ్ళిపోయింది ఆవిడ వరుస రేస్ గుర్రం లాంటి బ్లాక్ బాస్టర్లు వచ్చాయి సో తర్వాత రీసెంట్ గా సలార్ లాంటి సినిమాలు ఆ తర్వాత కూలీలో రజనీకాంత్ గారి అమ్మాయి లాగా ఎలా అయితే అలాగ వది ఆవిడ అంటే అయిపోయింది టైం అయిపోయింది ఫేడ్ అవుట్ అయిపోయింది అనుకుంటుంటే ఒక కొత్త ఎలిమెంట్ తో మళ్ళా ప్రేక్షకుల ముందుకు వస్తుంది ఆవిడ సో నిసిగ్గా సింగర్ మంచి మ్యూజిషియన్ కూడా ఆవిడ పాడి కేరవాణి గారు ఆవిడతో పాడించుకున్నారంటే సంవాడ్ ఆవిడలో ఒక టాలెంట్ లేకపోతే కేరవాణి లాంటి దిగ్దర్శకుడు ఆమెతో పాటు పాడించుకోడానికి ఎందుకంటే సంగీతానికి అంత ప్రాధాన్యత కూడా ఇస్తాడు ఆయన అండ్ మోర్ ఓవర్ కేరవాణి గారి సంగీతం మిగతా దర్శకులందరికి ఒక ఎత్తు అయితే జక్కని సినిమాలకు ఒక ఎత్తు అది ఎట్లా అవుట్పుట్ వస్తుంది అనేది చెప్పలేము అంత అద్భుతం రిపీటెడ్ గా కూడా ఉండదు ఆ ట్యూన్స్ కానీ వాడే ఆర్కెస్ట్రా గాని అంతా కూడా సో అది సాంగ్ ఎప్పుడైతే రిలీజ్ చేశారో అంటే అంటే చాలా మహేష్ బాబు ఈ సినిమాకి సంబంధించి కూడా కొన్ని రూమర్స్ కాపీ చేశారు విలన్ రోల్ ని బాలీవుడ్ మూవీ నుండి కాపీ చేశారు మహేష్ బాబు గారిది బర్త్డే రోజున ఒక చైన్ వరకు రిలీజ్ టు తాండవం నుండి కాపీ చేశారు ఇలాంటి రూమర్స్ మధ్యలో నిజంగా క్యూరియాసిటీ ఉంది అఖండ తాండవం త్రిశూలం డమరు కొంత ఉన్న ఫోటో ఏదైతే రిలీజ్ అయిందో దాని మీద కూడా కొన్ని కథన కథనాలు వచ్చాయి ఏంటంటే మహేష్ బాబు గారి సినిమా టైటిల్ వచ్చేసింది దాని పేరు వారణాసి అని చెప్పి కొంతమంది ట్రోల్స్ చేశారు ప్రపంచ బొట్టమొదటి నగరము చెట్ట చివరి నగరం అదే వారణాసి టైటిల్ బాగుంటుంది ఏదో భారతదేశం సంబంధించింది అన్నట్టుగా కొంత సెంటిమెంట్గా సనాతన ధర్మంగా మిక్స్ చేస్తూ రాసుకొచ్చారు మేబీ అంటే ఇవన్నీ కూడా జక్క అదే చెప్తున్నాను కదా మీకు స్టార్టింగ్ అదే చెప్తాను జక్కన గారి టాలెంట్ ఏంటంటే కొన్ని కొన్ని హింట్స్ ఇస్తాడు ఇచ్చి మీ తీర అక్కడ చూస్తే దానికి దీనికి గా డిఫరెంట్ గా ఉంటుంది ఇప్పుడు ఎగ్జాంపుల్ ట్రిప్ల చూడండి కొమరం భీము అల్లూరు సీతారామరాజు గారు సమకాలికులు వీళ్ళిద్దరూ వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక దగ్గర కలిస్తే ఎలా ఉంటుంది అనే దాంట్లో కథ పుట్టుకొచ్చిందండి అని చెప్పి చెప్పాడు ఏది ప్రీ రిలీజ్ లో కానీ అంతకు ముందు ఎట్లాగే లీడ్స్ బయటకి తీరా చూస్తే ఏంటండి కేవలం పేర్లు కదా ఎట్లా చూసారు జనాలు పిచ్చికవే చూడలే కాన్సెప్ట్ కానీ ఆ దేశభక్తి కాని జస్ట్ పేర్లు వాడుకున్నాడు అంతే ఆయన ఇద్దరు ఫ్రీడమ్ ఫైటర్సే బట్ సినిమాలో కూడా ఇద్దరు దేశం కోసం పనిచేసే వాళ్ళే ఈయన ఒక గోల్డ్ జాతి వాడు ఆ పిల్లను విడిపించుకోవడానికి వచ్చేవాడు కొమరం భీము తన తండ్రికి ఇచ్చిన మాట నెరవేర్చుకోవడానికి పోలీస్ బ్రిటిష్ అధికారిగా అయి గన్స్ అన్ని తీసుకురావడానికి వచ్చేవాడు అల్లు సీతారాం రాజు దానికి మళ్ళా ఫైర్ అన్నాడు వాటర్ అన్నాడు కదా ఆ రౌద్రం రణం అని చెప్పి ట్రిపుల్ గా పెట్టి మళ్ళీ దానికి సింక్ చేసి ట్రిపుల్ ఆర్ అంటే రాజమౌళి రామ్ చరణ్ తారక రామ్ ముగ్గురు ఆరు తీసుకొచ్చి పెట్టి అంటే ఆ థాట్ ప్రాసెస్ ఎలా వస్తుంది నిజంగా ఆయన ఏటీలో చదువుకున్నాడా ఏఎస్బిలో చదువుకున్నాడా అంటే There is no end for creativity and in the best example Rajmodi.